బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరోసారి telangana bhavan వేదికగా brs లో విభేదాలు బహిర్గతమయ్యాయి. మొదటి నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్సెస్ శ్రీధర్రావు మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం ఉద్రిక్తతకు దారితీసింది. సమావేశంలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, brs నేత రావుల శ్రీధర్ మధ్య ఘర్షణ తలెత్తింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మాట్లాడుతూ ఉండగా శ్రీధర్ రెడ్డి అడ్డుకున్నారు. దీంతో శ్రీధర్ రెడ్డిని పరుష పదజాలంతో దూషించారు మాగంటి గోపీనాథ్.
నువ్వు జరుగు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటాను, తనులు తింటాను. చిన్న కొడుకు ఒక జరగ. నువ్వు జరుగు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటాను, తనులు తింటాను. చిన్న కొడుకు ఒక జరగ. నువ్వు జరుగు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటాను, తనులు తింటాను. చిన్న కొడుకు ఒక జరగ. నువ్వు జరుగు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనులు తింటాను, తనులు తింటాను. చిన్న కొడుకు ఒక జరగ. నువ్వు జరుగు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? నిన్ను ఎవరు పిలిచారు అసలు?
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరోసారి telangana bhavan వేదికగా brs లో విభేదాలు బహిర్గతమయ్యాయి. మొదటి నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్సెస్ శ్రీధర్రావు మధ్య ఆధిపత్య పోరు సాగుతోంది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం ఉద్రిక్తతకు దారితీసింది. సమావేశంలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, brs నేత రావుల శ్రీధర్ మధ్య ఘర్షణ తలెత్తింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మాట్లాడుతూ ఉండగా శ్రీధర్ రెడ్డి అడ్డుకున్నారు. దీనితో శ్రీధర్ రెడ్డిని పరుష పదజాలంతో దూషించారు మాగంటి గోపీనాథ్. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, చెప్పండి, telangana bhavan వేదికగా విభేదాలు భగ్గుమంటున్నాయి. మాగంటి గోపీనాథ్ అండ్ అలానే శ్రీధర్ రెడ్డి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. దానిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఈరోజు Telangana భవన్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహ సమావేశం నిర్వహించారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ముఖ్య అతిథిగా హాజరయ్యారు. KTR రాకముందు సమావేశం జరుగుతుండగా ఈ సమావేశంలోనే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, brs party మాజీ కార్పొరేషన్ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. గతం నుంచే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇద్దరు నేతల మధ్య వర్గ విభేదాలు ఉన్నాయి. గతంలో రావుల శ్రీధర్ రెడ్డి వర్గానికి చెందిన వారిని మాగంటి గోపీనాథ్ వర్గీయులు దాడి చేశారంటూ కూడా రావుల శ్రీధర్ రెడ్డి వర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సందర్భం ఉంది. ఇప్పుడు సమావేశం జరుగుతుండగా మాగంటి గోపీనాథ్ మాట్లాడుతుండగా రావుల శ్రీధర్ రెడ్డి అడ్డు తలిగే తగిలారు. దీనిపై మాగంటి గోపీనాథ్ రావుల శ్రీ శ్రీధర్ రెడ్డిని పరుష పదజాలంతో దూషించారు. కొద్దిసేపు అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇరు వర్గాలకు నచ్చజెప్పడంతో వివాదం సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా తీగుళ్ల పద్మారావు గౌడ్ brs party నుంచి పోటీ చేస్తున్నారు. దీనికి సంబంధించి brs పార్టీకి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు కార్పొరేటర్లు, ముఖ్య నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచార వ్యూహం ఏ విధంగా ఉండాలి, సిట్టింగ్ ఎంపీగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా brs party నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని brs party ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకే ఇక్కడ నుంచి telangana ఉద్యమ కాలం నుంచి brs పార్టీతో ఉన్న మాజీ మంత్రి సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్ను రంగంలోకి దింపి brs party గెలవడానికి వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగానే Telangana భవన్లో brs party ప్రచార వ్యూహం ఏ విధంగా ఉండాలన్న దానిపై ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి KTR రాకముందు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, శ్రీధర్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ ఆ తర్వాత వాగ్వాదం సద్దుమరిగిందని చెప్పుకోవచ్చు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే సమావేశానికి హైదరాబాద్ నగర మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి గైర్హాజరయ్యారు. ఇప్పటికే గద్వాల విజయలక్ష్మితో telangana congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి చర్చలు జరిపారు. త్వరలోనే ఆమె ఏప్రిల్ నాలుగవ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో గద్వాల విజయలక్ష్మి హాజరు కాలేదు. మరోవైపు సీనియర్ నేత, పార్టీ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి కేకే కుమారుడు విప్లవ్ ఈ ఈ సమావేశానికి హాజరయ్యారు. మిగతా brs పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు అందరూ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Okay
వివాదం కొంత శ్రీధర్ రెడ్డి, మాగంటి గోపీనాథ్ మధ్య జరిగిన వివాదం తలసాని ఎంట్రీతో వివాదం సద్దుమణిగింది. ప్రస్తుతం KTR ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతల సమావేశం జరుగుతోంది.
right, thank you for the update Saveen.
నిన్ను ఎవరు పిలిచారు అసలు? నువ్వు పిలిచినావు?